పెద్దపల్లి యువ వికాసం సభలో పాల్గొంటున్న తమ్ముళ్లకు అన్నలకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, ఈరోజు మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఒకవైపు విజయోత్సవాలు జరుపుకుంటూ, ఒకవైపు ఖాళీలు అన్నీ భర్తీ చేసుకుంటూ కొత్త ఉద్యోగాలు ఇస్తూ, ఇప్పటికే 56,000 ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా రైతులకు రుణమాఫీ చేసుకుంటూ ముందుకు పోతున్న సందర్భంలో ఈరోజు పెద్దపల్లిలో ఇంత పెద్ద ఎత్తున యువ వికాసం సభకు ఇచ్చేసిన మీ అందరు కూడా మళ్ళా హామీ ఇస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మీ జిల్లా మంత్రి మా ప్రియమిత్రుడు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఈ ప్రాంతాల్లో అభివృద్ధి చెందడమే కాదు, ఇక్కడ ఎమ్మెల్యే విజయ రమణారావు గారిని, పొన్నం ప్రభాకర్ గారు కానీ, రాజ్ ఠాకూర్ గారు కానీ, జీవన్ రెడ్డి గారు కానీ, ఇంకా అందరం మంత్రులం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఏదైతే తెలంగాణ సోనియా గాంధీ 4 కోట్ల మంది కోసం ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉండి కొట్లాడి తెలంగాణ మనం తెచ్చిన తప్ప ఎవరు తెలంగాణ ఒకవైపు టీఆర్ఎస్ వాళ్ళు అంటారు మా కేసీఆర్ గారు సావు నోట్లో పెట్టి తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చిండని, మొన్న దొంగ దీక్ష చేసి దీక్షా దివసాన్ని జరుపుకున్నారు. ఇది తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీ అందరికి కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ రాష్ట్రాన్ని ఈ 4 ఏళ్ళే కాదు వచ్చే 5 ఏళ్ళు కూడా మనమే అధికారంలో ఉంటాం. మీ అందరి ఆశీర్వాదంతో తప్పకుండా మనం చెప్పిన మాటలని నిజం చేస్తూ రైతులకు, యువకులకు, నిరుద్యోగులకు, ఉద్యోగులకు, మైనార్టీలకు అండగా ఉండడమే కాదు, ఇవాళ బీసీ కులగణన చేపట్టి దేశంలోనే రోల్ మోడల్ గా ఉండబోతున్నాం మనం. అందుకనే సోదరులారా, మీ అందరు కూడా ఈరోజు ఒకవైపు ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా మా ఆర్అండ్బి శాఖకెళ్ళి పాత కరీంనగర్ జిల్లాకు 710 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో పెద్దపల్లి బైపాస్ రోడ్డు కానివ్వండి, మంతినిలో హై లెవెల్ బ్రిడ్జ్ కానివ్వండి, మంతిని ఔటర్ రింగ్ రోడ్ కానివ్వండి, రామగుండంలో 60 కోట్లతోని బీటీ రోడ్ల నిర్మాణం కానివ్వండి, ఇంకా ఎన్నో కార్యక్రమాలు. ఒక సంవత్సరం కూడా కాలే, మధ్యలో 3 నెలలు ఎలక్షన్ పీరియడ్ పోయింది. ఇవాళ అందుకనే ఇష్టం ఉన్నట్టు ప్రతిపక్షాలు మాట్లాడే వాళ్ళని పట్టించుకునే అవసరం లేదు.